Hi friends, welcome to my channel SR local vlogs. ఏమన్నా ఈ రోజు ఏం వీడియో తీసుకొని వచ్చాను అంటావా? చెయ్యి ఇట్లా అడ్డం పెట్టుకున్నానంటే ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది. మధ్యాహ్నం 3 గంటల 3:30 ప్రాంతంలో చేయడం జరుగుతుంది వీడియో. ఏం లేదు భయ్యా, మనం శ్రీకృష్ణ సిద్ధార్థ ఏసీ దాటుకున్న వెంటనే మనకు మెయిన్ రోడ్ వస్తుంది. మెయిన్ రోడ్ కి జస్ట్ కొంచెం లెఫ్ట్ ఇట్లా టర్న్ తిరుకోగానే మనకు ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, శ్రీ సప్తగిరి ఎలక్ట్రానిక్స్. మనోడు గురించి చెప్పాలంటే ఇది ఒక మినీ చైనా లాంటిది. పిట్ట కొంచెం కూత ఘనము, లోపలైతే హెవీగా అయితే బల్క్ గా మనోడి దగ్గర ఆ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ దొరకని ఐటమ్ ఏం ఉండదు, ఫస్ట్ అన్ని దొరుకుతాయి ఈయన దగ్గర. ఈయన దగ్గర అసలు ఏమేమి దొరుకుతాయి ఏం లేదు అనేసి మనం ఒక రౌండ్ అయితే లోపల వేసుకుందాం పదండి, let's go. Video starting లోనే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనోడి దగ్గర కర్చీఫ్లు, క్యాప్లు ఒకటి కూడా ఒకటి కాదు రెండు కాదు ఒక రేంజ్ లో ఉంటాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కౌబాయ్ క్యాప్స్ సూపర్ గా ఉంటాయి. సో ఈ క్యాప్స్ ఏడంటే అక్కడ దొరకవు. మనోడి దగ్గర బీభత్సంగా ఎన్ని కూడా కుప్పలు తిప్పలుగా ఉన్నాయి భయ ఈ క్యాప్స్. సో అది భయ, ఇంకా లోపల పోయి మనం ఒక రౌండ్ వేసుకుందాం ఏమేమి ఉన్నాయి అనేసి. బ్రో ఇంకా చూసుకున్నట్లయితే ఇవన్నీ బెల్ట్లు, మనకు ఈ పుష్ప బెల్ట్ కూడా వచ్చింది లేటెస్ట్ గా, రౌండ్ గా తిరుగుతా ఉంటుంది. ఇదిగో పుష్ప బెల్ట్, వెరైటీ వెరైటీ బెల్ట్లు ఉన్నాయి భయ. చూసుకున్నట్లయితే నాకు ఇక్కడ ప్లేస్ లేదు వైడ్ యాంగిల్ లో కవర్ చేసుకునే దానికి. అన్ని హెవీగా అయితే ఐటమ్స్ ఉన్నాయి మన అన్న దగ్గర. సో మన అన్న ఇక్కడ నిలబడుకున్నాడు, ఈయనే షాప్ ఓనర్. మన అన్న ఇప్పుడు మనకి ఇంకా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఏమేమి దొరుకుతాయి ఏం దొరకవు అనేసి. ఓకేనా అన్న? ఏమేమి ఉంటాయన్న మెయిన్ గా మాకు వివరించండి, ఇవేంటివే ఉంటాయి ఇక్కడ. సో ఇవి లగేజ్ బ్యాగ్స్, అంటే ఏమన్నా మనం వెహికల్ పైన లగేజ్ చేసుకుంటాం కదా, అది కట్టాలంటే మనకు ఒక తాడు కావాలి కదా. సో ఇదే అనమాట అది దీనికి సంబంధించింది. ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే క్యాప్స్ ఎన్ని రకాలు ఉంటాయి అన్ని రకాలు, చైన్లు, ఇంకా బెల్ట్ అయితే ఇక్కడ ఆల్రెడీ మీకు చూపించిన. ఇంకానా ఇవేంటివినా
ఇవి స్కిన్ బ్లౌజెస్, స్కిన్ ఏమైనా ఏమైనా కాకుండా స్కిన్ బ్లౌజెస్.
స్కిన్ గ్లౌజెస్ మనం అదేలే ఇప్పుడు మనకు ఏదైతే సన్ లైటింగ్ పడుతుంది, పడి కొంచెం మందికి స్కిన్ అలర్జీ అలాంటివి వస్తూ ఉంటాయి.
క్రికెట్ ఆడేవాళ్ళు, మ్యాట్ జర్నీ చేసేవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు అందరూ వేస్తారు.
అదేలే అందరూ వేస్తారు. కీ చైన్స్ అయితే బల్క్గా ఉంటాయి.
కిచెన్స్ ఇది కార్లో, ఆటోల్లో మామూలు
కార్లో ఆటోలో అదే కనిపిస్తుంది దానికి చేతికి వేసుకుంటారు.
ఇవి చేతులు చేస్తుంటారు మామూలు.
Okay right.
ఇది మళ్ళీ షార్ట్ ఫిల్మ్లలో, షూటింగ్లలో అంతా వస్తారు.
అవునులే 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 షూటింగ్ కావాల్సింది.
అంతా ఇది ఎంత టోటల్స్ అంతా లాక్స్ చూడు, ఓపెనర్లు, షాప్ ఓపెనర్, సీరియల్ లైట్లు, మామూలు కడాలు.
ఓకే,
ఇది ఫింగర్స్ గ్లోజెస్.
టేపులు, చిన్న చిన్న టార్చ్ లైట్లు.
ఇవి గేమ్ ఆడేటి పిల్లలు సెల్ ఆడతారు.
ఓకే,
అంతే ఫింగర్స్. ఇప్పుడు క్యాప్స్ మంచి మంచి క్వాలిటీస్ ఉంటాయి. ఇప్పుడు అర్బన్ మంకీ మామూలుగా అర్బన్ మంకీ మామూలు వచ్చి ఫ్లిప్కార్ట్లో ఎంత 1200 1300 ఉన్నాయి.
అర్బన్ మంకీయా దాని పేరు? Okay
మన దగ్గర ఖాళీ 200 మంచి క్వాలిటీ పీసులు.
okay, very good. Bulk stock ఉంది నా దగ్గర.
ఇప్పుడు పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్కరు వస్తారు స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అంతా.
Glasses. Okay
మామూలు కౌబాయ్ హ్యాట్స్ ఎంత, మామూలు కౌబాయ్ హ్యాట్స్ అనేది పోలీస్ వారికి పోలీస్ క్యాప్ అని సెపరేట్ ప్రింట్ చేసి వాళ్ళకి అమ్ముతాం. ఎలాంటి ఎవరైతే వాడతారు క్యాప్, మిలిటరీ క్యాప్.
okay
ఇది పోలీసు మాత్రమే వాడాలి అట్లా.
okay, only police వాళ్ళు మాత్రమే
అట్లా Royal Enfield caps, Indian cap, socks 5-6 models ఉంటాయి. చాలా మంచి తక్కువ రేట్లో మంచి క్వాలిటీస్ ఉంది. ఇది చూడు woollen ladies caps, velvet caps, woollen caps, చిన్న పిల్లల క్యాప్స్.
super ఉన్నాయి డిజైనింగ్
మళ్ళీ పిల్లలు సినిమా షూటింగ్స్ అంతా సరే ఎక్కువ ఇది స్పెట్స్ ఏ క్వాలిటీ ఏ ఏ మోడల్ అంటే ఆ మోడల్ అన్నీ ఉంటాయి. మళ్ళీ చూడు scissors, boat ear phones, calculators, luggage బండి బయట పెడతాం, గేట్కు బండికి వేసుకునేది, సిజర్స్, కిచెన్స్ టోటల్ అన్ని ఏ వెరైటీ ఉంటే ఆ వెరైటీ.
అదే
ఇది బెల్ట్ ఇది ఇది two wheeler all car అన్ని ఆల్ అన్ని కిచెన్స్ ఉంటాయి, మంచి క్వాలిటీ ఉంటాయి.
మొత్తం ఒక
చిన్న పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఆడేటి గొడుగులు వర్షంకు డ్యాన్స్ ప్రోగ్రామ్ అన్నిటికీ వస్తాయి.
గొడుగులు.
ఇప్పుడు చిటీకులు బ్యాట్లు, mosquito bat.
Okay, mosquito bats అలా ఉన్నాయి.
మళ్ళీ ఇక్కడ కిచెన్స్ టోపీలు వెరైటీ చాలా వెరైటీ. ఇక్కడ కిచెన్స్ కామన్ జరీ అలాంటివి,
ఓకే, కామన్
Tom Jerry kitchens, all kitchens model
నేను కొన్ని వందల వేల సంఖ్యలో ఉన్నట్టున్నాయి నీ దగ్గర.
మోడల్స్.
ఇదేంది నా వైరా? ఓకే, రీలా.
ఇది సీరియల్ లైట్లు ఫంక్షన్లకు ప్రోగ్రామ్స్కు ప్రతి దానికి వాడతారు. ఇవంతా పైప్ సైజ్ ఆల్ చాలా రకాలు ఉన్నాయి. ఏ రకం కావాలంటే ఆ రకం ఉంటాయి. ఏదైనా మైకు మామూలు స్కూల్ ప్రోగ్రామ్స్ ఉంటే మైకు పెద్ద మైక్ వస్తాయి. ఇది మామూలు, ఇది కూరగాయల అమ్మేళ్ళు, రైతులు, పొలాలు తిరిగే వాళ్ళు, ప్రతి ఊరు అందరూ.
ఇది నార్మల్
ఇది హోమ్ థియేటర్ టవర్, టీవీకి సెటప్ బాక్స్ దేనికైనా పెట్టచ్చు, ఇంటికి అన్నిటికీ పెట్టచ్చు.
వీడియో తీసా.
మళ్ళీ దివాన్స్, ఇవి హీరో సెల్, ఎవరెడీ అల్టిమా పవర్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు car all round remotes cell ఉంటాయి, రీఛార్జ్ సెల్ ఉంటాయి, లైజర్ లైట్, టాట్లైట్లు రకరకాల 100 రూపాయలు ఇంకా 1000 రూపాయలు వరకు ఉన్నాయి.
100 రూపాయలు ఇంకా
1000 రూపాయల వరకు ఉన్నాయి. పిల్లల చెట్లు రకాలు, ట్రిమ్మర్స్, ఆల్ ట్రిమ్మర్స్ 20 మోడల్స్ ఉంటాయి.
ట్రిమ్మర్స్ కూడా ఊరి.
ఏ మోడల్ మోడల్ ట్రిమ్మర్స్ ఉంటాయి. ఇవి టార్చ్ వస్తుంది, hand light, plug box, all బయట దేశం వస్తాయి పిన్నులు డబ్బవి, దానికంతా సెట్ చేసేది అన్ని పిన్నులు.
అవునా? అంటే
ఇది ఫంక్షన్లో నిలబెడతారు సెల్ లైట్ సెట్ లాగా. ఇది అపోలో మెడికల్స్ బ్లింకింగ్ ఉంటుంది.
అపోలో మెడికల్ ఇది కూడా ఉందా?
మెడికల్ స్టోర్ ముందర బ్లింకింగ్ లైటింగ్, ఆ లైటింగ్ సిస్టమ్ ఉంటాయి. ఇది పిల్లలు, చిన్న పిల్లలు ఇలా ఇట్లా కేలు చేస్తుంటారు, ఇలా కేలు చేస్తుంటారు. ఇది మామూలు ప్లేస్ వేసి ఇట్లా పైకి వస్తాయి, వస్తాయి. క్యారీ బ్యాగ్స్, ఛార్జింగ్ ఫ్యాన్స్,
ఇవేంటివినా?
అది కువైట్ లైట్లు అంటారు దాన్ని, Dubai Kuwait లైట్లు వస్తాయి మన దగ్గర వస్తాయి ఇక్కడే ఆల్ లైట్లు.
Kuwait light
ఇక్కడ ఉషా ఫ్యాన్లు, ఛార్జింగ్ ఫ్యాన్లు, dining dinner set, ఇది హెడ్ లైట్, తలకాసిన లైట్లు.
box.
ఇది hand light, power zoom light అని వస్తుంది కొత్తగా.
ఇది చాలా చాలా బాగుంటుంది. లైటింగ్ చెట్లు వస్తుంది.
వా, ఏంది నా అంత వస్తుంది ఇది?
ఇట్లా చూడు, ఫుల్ ఇట్లా పవర్ జూమ్ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుంది లైటింగ్. 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ వస్తుంది లైటింగ్ ఇది.
అయ్యా,
అంత లైటింగ్ ఉంటుంది. ఇట్లా బ్లింకింగ్ వస్తుంది చాలా బాగుంది.
ఎంత ఉంటుంది దాని ప్రైస్?
ఇది వచ్చి 200 ఇంకా 1000 రూపీస్ వరకు ఉన్నాయి మోడల్స్ అన్నీ ఉన్నాయి.
అయినా నీ దగ్గర అన్ని రేట్లు తక్కువేలేనా?
తక్కువ క్వాలిటీ మంచి ఇస్తాము.
మంచి క్వాలిటీ.
పిల్లలు చాలా మోడల్స్ ఉంటాయి. Caps, already spanners, plug box, ఇది సీరియల్ లైట్లు, ప్లగ్ బాక్స్, జిఎం లైట్లు వస్తాయి. 30 మీటర్స్ వస్తుంది సీరియల్ సెట్. ఖాళీ 1200 సీరియల్ లైట్ ఇట్లాంటివి.
ఏంది నా ఇది? Serial light, okay.
30 metres pipe లా వస్తుంది. 30 మీటర్స్ రేట్ తక్కువ, 40 రూపీస్ మీటర్ అంతే. 30 రూపీస్ 1200 అట్లా మీటర్ సెట్ సెట్ అంతా. లాక్స్ క్యాప్స్ ఇప్పుడు క్లాసిక్ చాలా ఎండకు బాగుంటాయి, చాలా బాగుంటాయి. క్లాసిక్ క్యాప్స్, క్లాత్ క్యాప్స్ వస్తాయి, బాగుంటాయి.
క్లాత్.
మళ్ళీ సీరియల్ సెట్ ఇది టాట్లెట్ చాలా బాగుంటుంది, మెటల్ టైపు. మళ్ళీ ఇది సీరియల్ లైట్. ఇది గ్లాస్ షాప్ ముందు రాగానే గ్లాస్ స్టిక్కర్ టైప్ ఉంటుంది. దీనికి మెత్తిచ్చి కనెక్షన్ ఇచ్చు. గ్లాస్కు, ప్లైవుడ్ అన్నిటికీ మెత్తచ్చు. మళ్ళీ ఇది ప్లగ్ బాక్స్. ఇది ప్లగ్ మామూలు కనెక్షన్ సీరియల్ సెట్ 10 కనెక్షన్ అంటే దీనికి ఒకే దానికి ఉంటుంది. ఒక ప్లగ్ చెప్తే లైన్ వస్తుంది, దానికే కనెక్షన్ ఇచ్చుకుంటూ పోతుంది. అంతే ఆల్రౌండ్, అన్ని ఆల్రౌండ్. మళ్ళీ ఎంత హెడ్ లైట్లు, ఇది పవర్ జిమ్ లైట్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఈ బజాజ్ బల్బ్, బజాజ్లో ఏసీ డీసీ కరెంట్ పోతే కూడా ఉన్నాయి. కరెంట్ పోయినా అట్లే అలా ఉంటాయి.
AC.
ఇది పెడస్టల్ ఫ్యాన్లు జిఎం ఉన్నాయి, హావెల్స్ ఉన్నాయి, ఉషా ఉన్నాయి, జిఎం ఉన్నాయి, ఆల్ కంపెనీస్ దొరుకుతాయి.
Okay, table fans.
GM bulbs, table fans, wall fan, Bajaj wall fan. ఇది చూడండి గ్లాసు స్టిక్కర్ లాగేసేది ప్లే ఇంట్లో బాత్రూంలో టైల్స్ ప్రతిదానికి మెత్తుకోవచ్చు.
అవునా? ఓకే.
అద్దం ఇలా పగిలిపోకుండా యూట్యూబ్లో అంతా క్లియర్గా లేటెస్ట్ మోడల్.
అంటే ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ అన్నా ఇవన్నీ?
చలి woollen caps, plug box, socks అంతా ఉన్నాయి చూసినారు. మళ్ళీ మిరాస్ గిఫ్ట్స్,
కూడా ఉన్నాయనా?
గిఫ్ట్లు, డిన్నర్ సెట్లు, షటిల్ బ్యాట్లు అయితే హిట్ ఎవరెడీ ఫుల్ గ్యారంటీ, అన్ని గ్యారంటీ ఉంటాయి.
కంపెనీవే?
6 మంత్ గ్యారంటీ వస్తుంది, కంపెనీ గ్యారంటీ వస్తుంది, కంపెనీ కూడా.
ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్ అనా?
ఇవంతా గిఫ్ట్ ఐటమ్స్. ఏ రకంగా కావాలో ఏ మోడల్ అన్నీ ఉంటాయి మోడల్స్ గిఫ్ట్ ఐటమ్ అంతా. బాటిల్స్
వాటర్ బాటిల్స్ చాలా. ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్సా?
ఎంత గిఫ్ట్ ఐటమ్స్
చాలా ఉన్నాయి కదా
మోడల్స్ ఉంటాయి.
ఐటమ్స్.
ఇది దీన్ని బాగుంది, ఇది ఉంటాయి. షోకేస్ ఐటము గిఫ్ట్స్ చాలా బాగుంటాయి.
లగేజ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్, ఇలా teddy bears, all teddy bears దండి దొరుకుతాయి. మోడల్స్, పెద్ద పెద్ద మోడల్ దొరుకుతాయి. ఇవంతా గిఫ్ట్స్. చూడు, school bag, college bag, all round. ఇది చూడండి, ఇక్కడ బ్లూటూత్ స్పీకర్స్, సెల్కు, ఫోన్కు, కంప్యూటర్కు, ల్యాప్టాప్కు ప్రతి దానికి సెట్ చేసుకోవచ్చు. బ్లూటూత్ స్పీకర్స్ మోడల్ చాలా ఉన్నాయి ఇవంతా. ఇది కెమెరా స్టాండ్, స్టూర్ పోతారు కదా, సెల్ పెట్టేసి బ్లూటూత్ సిస్టమ్, కెమెరా అక్కడ పెట్టేసి అందరూ పోయి ఫోటో షూట్ చేసుకోవచ్చు. ఇది చూడు, బాడీ మసాజ్ మిషన్, పొల్లు పొల్లు చోట్లంతా బాడీ మసాజ్ చేసుకోవచ్చు.
బాడీ మసాజ్.
సరే, ఈ మోడల్ ఒకటి ఉంది, ఇది డాల్ఫిన్ మోడల్ ఒకటి ఉంది, డాల్ఫిన్ మోడల్. ఇది trimmers, HTC full company quality మంచిగా ఉంటాయి. ఇది కూడా lighting sports, total Bluetooth, home theatre, ట్రిమ్మర్లు, hair dry machine, hair dry. చూడు, మిల్టన్ సెల్లో కంపెనీ దొరుకుతాయి. బాటిల్ కూడా మిల్టన్ సెల్లో బాటిల్ పైన ఉంది. వేరే సెల్లు, పవర్ బ్యాంకులు, పవర్ బ్యాంకు. చూడు, సెల్ టేబుల్ మీద స్టాండ్, టేబుల్ మీద స్టాండ్, టేబుల్ మీద పెట్టుకోవచ్చు.
అంటే మైక్ ఆడే
ఎలా కావాలంటే పెట్టుకోవచ్చు, తిప్పుకోవచ్చు ఇట్లా. ఇది గిఫ్ట్కి ఇస్తారు, మామూలు ఓన్గా కొనుక్కోతారు దాన్ని. ఇదే మైక్, వైర్లెస్ మైక్ ఉంటాయి. వైర్లెస్ మైక్ వేరే స్పీచ్ ఇచ్చేకి, ఫంక్షన్లో మాట్లాడేకి ఉంటాయి. Pens, alarm watches, body spray, room spray. ఇది సీజర్ లైటర్స్, ఇవి చాలా మోడల్స్ ఉంటాయి. ఇదంతా లైటర్స్ చాలా మోడల్స్ ఉంటాయి. ఇది స్క్రూ డ్రైవర్లు 8+1, మనకి ఏది కావాలో అది మడుచుకోవచ్చు, ఏది కావాలో ఓపెన్ చేసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో సెల్ వేస్తే ఇక్కడ టార్చ్ లైట్ వస్తుంది. ఇట్లా ప్రెస్ చేసుకొని మనం ఏదైనా ఇది చేసినప్పుడు టార్చ్ ఉపయోగించుకోవచ్చు. సెల్ వేస్తే ఫ్రంట్ టార్చ్ సెల్ చిన్నది, ఇది బటన్ వేసుకొని ఏది కావాలో ఓపెన్ చేసుకోవచ్చు. ఆ సిస్టమ్.
ఇదేందన్నా చెట్టు
ఇది చెట్టు మామూలు లైటింగ్ చెట్టు, లైటింగ్ వస్తుంది.
లైటింగ్ సెట్టా?
ఇది క్రిస్టియన్స్ పండుగప్పుడు చెట్లు ఎక్కువ సెల్ అవుతాయి. ఇప్పుడు కొంచెం వెళ్ళినాయి. ఏదైనా ఫంక్షన్లో అయితే దండిగా ఉంటుంది, బాగుంటాయి.
బాగుంది.
ఇది చూడు, వాటర్ ఫాల్స్, వాటర్ మాదిరి మామూలు ప్లగ్ పెడితే నీళ్లు దిగి ఇట్లా దిగుతా పోతుంది. లైన్ సిస్టమ్ బాగుంటాయి. చూడు, గీజర్ సెల్ ఉంటాయి, జీరో సెల్లు, ఎవరెడీ, నిప్పు అన్ని కంపెనీలు ఉంటాయి. ఇవి కారుకు pen drives, memory card, pen drives, Rubik's cube, 4+1, 1+1, 5+ అన్నీ ఉన్నాయి. ప్లగ్ బాక్స్ ఆల్ రౌండ్ ఉన్నాయి. ఇది సెల్ పోచులు, ఇది two wheeler stand, car stand, cell, computer, laptop, టీవీకి అన్నిటికీ సెట్ చేయొచ్చు. ఇంకా మనీ పర్సునా, పర్సు ఆల్ రౌండ్ పర్సులు ఉంటాయి. చాలా మోడల్స్ ఉంటాయి బాగా పర్సు. ఇది 100 రూపాయల నుంచి 500 రూపాయలు ఉన్నాయి పర్సులు. మంచి మంచి క్వాలిటీ ఉంటాయి. ఇది ప్లాస్క్, టీ ఫ్లాస్క్లు, వాటర్ బాటిల్, ఆల్ బాటిల్స్ దొరుకుతాయి. ఇది చిటీలు బ్యాటు, చిటీలు మామూలు ఆటోమేటిక్. ఇది ఆన్ చేసి పెట్టేసామంటే నైట్ చిటీలు దానికి అదే పడతాయి దాంట్లో. అట్లా ఆటోమేటిక్ సిస్టమ్. ఇది ఒకటి ఉంది ఆటోమేటిక్ సిస్టమ్, ఇంకా వేరే ఉంది. ఇది ఏదైనా ఫంక్షన్లకు జ్యోతులకు వేస్తారు దీపాలు, లైటింగ్స్ ఆన్ చేస్తే అదే లైటింగ్స్ వస్తాయి.
సెల్ సిస్టమ్ ఉంటుంది. ఇలా లైట్ వెలుగుతుంది, బ్లింకింగ్ సిస్టమ్. ఇది వచ్చి 20 రకాలు ఉన్నాయి మోడల్స్. మనకి ఏది కావాలి అది ఫంక్షన్లకు ఏదైనా పెట్టుకొని ఫంక్షన్ ఛార్జింగ్లో చిన్న బ్యాటరీస్ వస్తాయి, బ్యాటరీస్ వేసుకోవచ్చు.
ఛార్జింగ్.
అయిపోతే కూడా ఎట్టు పెట్టుకొని మళ్ళీ ఫంక్షన్ బ్యాటరీస్ వేసుకోవచ్చు.
ఇది ట్రిమ్మర్. సో ఇది మెటల్ టైప్. సో ఇక్కడ మనకు చిన్న చిన్న ఫ్యాన్లు కూడా ఉన్నాయి, పోర్టబుల్ ఫ్యాన్స్. సో అది భయ ఇప్పుడు మనం వెనకాల చూసుకున్నట్లయితే భయ షాప్ మొత్తం నిండిపోయింది. కొంచెం అంటే కొంచెం కూడా గ్యాప్ ఉండదు మనోడి దగ్గర. ఏమరా అంటే ఇక్కడ దొరకాని హోమ్ నీడ్ ఐటమ్ అంటూ ఏముండదు. మీకు ఏ ఐటమ్ కావాలన్నా కూడా స్ట్రైట్గా బండి వేసుకొని ఇటుకు వచ్చేయచ్చు. పక్కా 99.9% ఇక్కడ మీకు కావాల్సిన ఐటమ్ అయితే దొరికిపోతుంది, డ్యామ్ షూర్. చూసుకున్నారు కదా, ఇప్పుడు మీకు ప్రతి ఒక్క ఐటమ్ చూపించిన. ఇంకా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో వెళ్ళిపోయింది కెమెరా, ఎందుకంటే చాలా ఐటమ్లు ఉన్నాయి. వీడియోలు ఎంత అయిపోతే మళ్ళీ మీరు కూడా చూసేదానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు, స్కిప్లు కొట్టేస్తారు. అందుకోసం అనేసి మ్యాక్సిమం కవర్ చేసినాము.
ఇట్లా పిల్లలు వేస్తుంటారు, చాలా బాగుంటాయి.
అవును,
లేడీస్, జెంట్స్, పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి.
పవర్ బ్యాంక్స్,
పవర్ బ్యాంక్ పిల్లలు పవర్ బ్యాంక్లో దాన్ని వాడతారు అవి. చిన్న చిన్న నైఫ్స్, ఇది ప్యాకింగ్ టేప్స్.
లైట్స్,
చూడు వుడ్ల్యాండ్ షూలు, చెప్పులు ఆల్ రౌండ్ దొరుకుతాయి, మంచి క్వాలిటీ.
చెప్పులు కూడానా?
ఇది చెప్పులు కూడా పెట్టేసాము, అంటే కంపెనీ మాత్రమే. చూడు ఇది ఫంక్షన్కి ఏదైనా ప్లేట్స్ ఇస్తారు, గిఫ్ట్ ఇస్తారు ఇట్లాంటివి, ఫంక్షన్కి ఇస్తారు ఇలాంటివి.
ఏమైనా గెస్ట్ వచ్చినప్పుడు జ్యూస్ గీసులు ఇవ్వాలంటే చెప్పులు
వేయాలంటే ఇది చూడు షూస్, చెప్పులు మంచి క్వాలిటీ ఉంటాయి మీ దగ్గర, కంపెనీ బ్రాండ్ ఉంటాయి,
ఒరిజినల్ అన్న ఇది?
ఒరిజినల్ వుడ్ల్యాండ్.
ఒరిజినల్.
వాళ్ళు ఎక్కడ చెక్ చేసుకుంటే ఒరిజినల్ వుడ్ల్యాండ్ ఉంటే ఇస్తాం. ఎంఆర్పి మీద మళ్ళీ 500 తక్కువ, ఎంఆర్పి ఎంత రేటు ఉంటే దాంట్లో 500 డిస్కౌంట్ కూడా.
అవును.
షూలు, చెప్పులు అన్నీ చాలా మోడల్స్ ఉంటాయి.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఉంది నా షాపు?
ఇది ఉంది నా కరోనా వచ్చినప్పుడు నిలిపోయినాము 4 సంవత్సరాలు.
అంటే ఒక 3-4 సంవత్సరాల నుంచి ఉంది. ఐటమ్ అంతా చైనానేనా?
ఆ చైనా ఐటమ్ చైనా ఐటమ్ ముందు వస్తాయి, ఇప్పుడు రావడం లే. ఇదంతా మన ఇండియా ఐటమ్స్ ఆల్ అన్నీ జిఎస్టీలో వస్తాయి మనకు అన్ని జిఎస్టీలోనే, మన జిఎస్టీ కూడా కట్టి తేవాలన్నీ.
ఇప్పుడు అన్ని జిఎస్టీలోనేనా? చాలా ఉంటాయినా అసలు, కొత్త కొత్తవి చాలా ఉంటాయి, మనం చూడని కూడా ఉన్నాయి.
ఇది ఫ్యాన్, ఛార్జింగ్ ఫ్యాన్, ఛార్జింగ్ ఫ్యాన్
చార్జింగ్ ఫ్యాన్ అంటే చూడండి ఎంత ఉందో, గుడ్డిది సూపర్ ఉంది కదా, ఫుల్ గాలి వస్తుంది.
ఫుల్ గ్యాల్ వస్తుంది. వాకింగ్
ఓకే, సూపర్ ఉంది ఇది ఛార్జింగ్ ఫ్యాన్. ఎంత పడుతుందన్నా ఇది?
చిన్న వర్క్ చేసుకునే చదువుకునే పిల్లలు ఏదైనా ల్యాప్టాప్ వాళ్ళు వాడుకోవచ్చు, బాగుంటుంది.
అవునవునులే, అవునులే. ఇప్పుడు సమ్మర్ కాబట్టి జనాలకి బాగా.
ఎక్కువ ఎక్కువ సెలవు, ఎక్కువ సెలవు.
సో ఓకే అన్న, వీడియో అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తా. ఇంకా నువ్వు ఏమైనా మన సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు.
ఓకేనా? రండి రండి నా అందరూ రండి. మీకు మీ రేటుకి నచ్చిన రేటుకి ఇస్తాము. మీకు ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి. అన్ని కంపెనీస్ గ్యారంటీడ్ అన్నీ ఉంటాయి. అన్ని మంచి వస్తువులు అమ్ముతాం, మనస్ఫూర్తిగా మంచిది అమ్ముతాం. మీకు మోసం అయితే చేయము.
అది భయ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఏమంటే ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది. హానెస్ట్గా చెప్తాను అన్న, కొంచెం రీజనబుల్ రేట్గా బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు, ఒక 10-20 అటు ఇటుగా.
వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఏ ఐటమ్ కావాలన్నా కూడా ఇక్కడ దొరికిపోతుంది, ఈజీగా దొరికిపోతుంది. కళ్ళు మూసుకొని వచ్చి టక్ మనం తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు సడన్ గా మనకు హౌస్ హోల్డ్ ఐటమ్స్ కి చాలా వరకు మనకు ఏ ఐటమ్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది అనేది తెలీదు. సో అప్పుడు ఇలాంటి చోట వచ్చేస్తే మీకు అన్ని ఒక దగ్గర దొరికిపోతాయి. మనోడు మార్నింగ్ నుంచి నైట్ వరకు కంటిన్యూస్ గా అయితే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అది భయ్యా, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై.